అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, ఉద్యోగులకు గుడ్ న్యూస్, డీఎ పెంపు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే ఏడవ వేతన సంఘం సిఫార్సులు భాగంగా వారికి కరువు భత్యం అంటే డిఏ పెంపు పెరగనుంది. వారం రోజుల్లో ఈ మేరకు నిర్ణయం వెలువడేది అవకాశం అయితే ఉంది. డిఏ టీఆర్ పెంపు నిర్ణయానికి ఈ మార్చి 12వ తేదీన జరిగే కేంద్ర కేబినెట్ సమావేశంలో ఆమోదముద్ర పడుతుందని భావిస్తున్నారు. అంటే ఈ పాటికి అయిపోయింది. ఫలితంగా ఉద్యోగుల మూల వేతనంలో డిఏ 55 శాతానికి పెరగనుంది. దీంతో 1.2 కోట్ల మందికి పైగా ఉద్యోగులు, పెన్షనర్లకు లబ్ధి కలగనుంది. కేంద్ర ఉద్యోగులకు ఏటా మార్చి, అక్టోబర్ మాసాల్లో రెండుసార్లు డిఏ పెంపు ఉంటుంది. మార్చి పెంపు జనవరి నుంచి, అక్టోబర్లో ప్రకటించే పెరుగుదల జూలై నుంచి అమల్లోకి వస్తాయి. చివరి డిఏ పెరుగుదల జూలై 2024లో 50% నుంచి 53 శాతానికి పెంచబడింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and subscribe.